గోదావరి జిల్లాల్లో చూస్తే ఎక్కడ చూసినా ఆర్థర్ కాటన్ యొక్క విగ్రహం కనపడుతుంది. నందననామ సంవత్సర కరువు అని పిలుస్తారు ఇప్పటికీ. 1833వ సంవత్సరంలో ఎంత పెద్ద కరువు వచ్చిందంటే ఈ గోదావరి జిల్లాల్లో 5 లక్షలు ఉన్నటువంటి జనాభా 3 లక్షలకి తగ్గిపోయిందిట. గ్రాండ్ ట్రంక్ రోడ్ అనేవారు. ఆ విశాఖపట్నం నుంచి చెన్నై వరకు, అంటే ఇప్పుడు చెన్నై అంటున్నారు, మద్రాసు వరకు వెళ్ళేటటువంటి రహదారి ప్రాంతం రెండు పక్కలా శ్మశానంలా ఉండేదిట, అన్ని శవాలు. ఆ రోజుల్లో మీరు చరిత్ర చదివితే ఒక ఆశ్చర్యకరమైన విషయం కనపడుతుంది. చనిపోయిన వాళ్ళు, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు అంతే. అంత కరువు, అంత భయంకరమైన కరువు పోవాలంటే ఏం జరగాలని బ్రిటిష్ ప్రభుత్వం సర్ ఆర్థర్ కాటన్ని పరిశీలించమంది. ఆయన 12 మాటలు గుర్రం మీద భద్రాచలం నుంచి నర్సాపూర్ వరకు గోదావరి ఒడ్డున ప్రయాణం చేసి పాపికొండలు మొదలైన చోట గోదావరి ప్రవాహం యొక్క వాలు ఎటుంది, ఎటు ప్రవాహం బాగా వెడుతోంది చూసి, మనం కానీ ఆనకట్ట కట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ పొలాలన్నింటినీ కూడా సేద్యానికి పనికొచ్చేటట్టుగా చెయ్యకపోతే ఈ కరువులో ఇలాగే లక్షల మంది చచ్చిపోతారు. It is the greatest disgrace to a civilized government అని రిపోర్ట్ రాశాడు ఆయన ఆ రోజుల్లో. తను ఏ బ్రిటిష్ ప్రభుత్వంలో పనిచేస్తున్నాడో ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి అంత పెద్ద మాట రాసి పంపించాడు. ఇంతకన్నా అవమానకరమైనటువంటి విషయం ఒక గౌరవనీయమైన ప్రభుత్వానికి వేరొకటి ఉండదు. ఇంతమంది ప్రజలు చనిపోతుంటే నది మీద ఆనకట్ట కట్టకపోవడం అని కట్టమన్నది ప్రభుత్వం. ఆయన ఆ రోజుల్లో అంత కష్టపడి ఆనకట్ట కట్టాడు. కట్టి ఆ కీర్తి అంతా తనొక్కడే పుచ్చుకోలే. ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక విషయం చెప్పాడు. ఇక్కడ ఉన్న ఓవర్సీర్ అప్పన్న అన్న ఆయన నిజంగా ప్రజలందరూ కూడా నమ్మి కలిసి వచ్చేటట్టుగా తక్కువ వేతనానికి ఎక్కువ మంది పనిచేసి ఈ ప్రాజెక్టు యొక్క లక్ష్యాన్ని తెలుసుకుని సహకరించడానికి వీలుగా ఉపకారం చేసినవాడు ఈ అప్పన్న గారు. ఈయన లాంటి వ్యక్తి బ్రిటిష్ ప్రభుత్వంలో ఎక్కడా కూడా లేడు. ఇట్లాంటి వ్యక్తి లేకపోతే ఈ ప్రాజెక్టు పూర్తయ్యేది కాదు అని రాశాడు. ఆయన రిపోర్టుని చూసి ఆయనకి సబ్ ఇంజనీర్గా ప్రమోషన్ ఇచ్చి రాయ్ బహదూర్ బిరుదాన్ని ఇచ్చింది ఆ రోజుల్లో బ్రిటిష్ ప్రభుత్వం. కాటన్ తాను అంత పెద్ద ఆనకట్ట కట్టి అక్కడ శిలాఫలకం మీద ఆ అప్పన్న గారి పేరు వేశాడు. అంత గొప్పవాడు కాటన్. ఇంతమందిని కలుపుకుని ఆయన ఆనకట్ట కడితే కొన్ని వేల ఎకరాలు 3 పంటలతోటి సస్యశ్యామలమై ఆకలి చావులు లేకుండా కొన్ని లక్షల మంది ప్రజలు అన్నం తిని సంతోషించారు.